హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ మహేష్ని. ప్రజెంట్ వచ్చేసి మనకి టిప్పర్లు అనేది ఇలా రోడ్డు వర్క్ చేస్తుంటే దిగబడిపోయాయంట. వాళ్ళు రోడ్ సైడ్ ఎడ్జ్లు గ్రావెల్ అనేది అన్లోడింగ్ చేస్తున్నారు. అన్లోడింగ్ చేస్తుంటే టిప్పర్లు అనేది రెండు బండ్లు దిగబడిపోయాయి. ఒక బండి దిగబడిపోయిందని చెప్పేసి రెండో బండితో కొంచెం సపోర్ట్ చేసి నెడదాం అనుకున్నారు. అలా దానివల్ల ఈ బండి కూడా దిగబడిపోయింది అనమాట. చూడండి, సింపుల్గా నేను లాగుతున్నాను, ఎందుకంటే వెనక నుంచి నెట్టడానికి అవకాశం లేదు, అటు పక్క బండి ఉంది కాబట్టి మనకి బండికి కూడా డ్యామేజ్ కావదన్నమాట. పైనుంచి నేను లాగుతున్నాను అనమాట. ఎంటీ బండేనండి, లోడ్ బండి కూడా లాగవచ్చు ప్రెజర్ బట్టి. నేను ప్రస్తుతానికి ఎంటీ బండి కాబట్టి సింపుల్గా ఇలా చేస్తున్నాను. బండి అయితే నెట్టేసాను. రెండో బండి టైర్ బాగా పూర్తిగా హెడ్ మిక్స్లో దిగబడిపోయిందండి. ఈ బండి దిగబడిపోయిందని ఆ బండితో సపోర్ట్ చేసరికి ఆ బండి కూడా దిగబడిపోయింది అనమాట. ఆ బండి వెళ్ళిపోయింది, అన్లోడింగ్ చేసేసారు. మనకి ఈ బండి ఇప్పుడు డోర్ సైడ్ చూడండి ఎక్కడ నెడతానో నేను. అండ్ మెయిన్ డోర్ కింద నుంచి మనం చాయిస్ అనేది దాన్ని గట్టిగా స్ట్రాంగ్ ఉంటుంది, అక్కడ పెట్టాలి ఎప్పుడైనా సరే డోర్ బెండ్ కాకుండా. చూడండి సింపుల్గా ఇలా చాలా ఈజీగా నెట్టేసాండి. అక్కడ సపోర్ట్ ఇస్తుందంటే తొందరగా మనకి కూడా సపోర్ట్ అందుతుంది, అవతల బండి కూడా ఇది అవుతుంది. ఆ రోడ్డు వేద్దామని చెప్పి ఇలా హెడ్ మిక్స్ వేశారు. ఈ హెడ్ మిక్స్ వేయడం వల్ల లూజ్గా ఉండడం వల్ల టైర్లు అనేది స్లిప్ అవుతుంది అనమాట. అలా టైర్లు అనేది తిరగకూడదండి, కొంచెం ఏదైనా రాయి పొరపాటున తగిలితే టైర్లు అనేది పేలే అవకాశం ఎక్కువ ఉండనమాట.
లాగే లాగే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా వర్క్ అనేది కంప్లీట్ చేసేసాను. ఎటువంటి బండిలు వెహికల్స్ కూడా డ్యామేజ్ అవ్వకుండా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చింది మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye.